నమస్తే, welcome to N H T V. పాకిస్థాన్లో మరొక ఉగ్రవాది కుక్కచావు చచ్చాడు. అజ్ఞాత వ్యక్తులు, సోమవారం తాజాగానే జరిగింది ఈ సంఘటన. అజ్ఞాత వ్యక్తులు, అన్నోన్ గన్మెన్, తెల్లవారుజామున వచ్చి చడీ చప్పుడు లేకుండా కాల్చి చంపేశారు. అసలు తేరుకునేటువంటి టైం కూడా లేకుండా ఈ సంఘటన జరిగింది. ఈ చనిపోయినటువంటి వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, మామూలు ఉగ్రవాది కాదు, కరుడు కట్టినటువంటి ఉగ్రవాది. ఇతను ఎవరంటే hafiz saeed, అంటే లష్కరే తోయిబాకి ఫౌండర్, వ్యవస్థాపకుడైనటువంటి హఫీజ్ సయీద్కి స్వయానా బావమరిది. అతని పేరేంటంటే maulana kashif అలీ. ఇతను చాలా సంవత్సరాలుగా ఈ hafiz saeed చేసేటువంటి నేరాలు ఘోరాల్లో ఈ జిహాద్ నెట్వర్క్లో చాలా కీలక సభ్యుడు. hafiz saeed గురించి నాకు తెలిసి మన ప్రేక్షకులకి పరిచయం అవసరం లేదు. ఎందుకంటే టూ థౌజండ్ ఎయిట్లో, if I'm not wrong, two thousand ఎయిట్లో జరిగినటువంటి ముంబై బాంబు పేలుళ్ల కేసు మనందరికీ తెలుసు. అదొక చీకటి అధ్యాయం. అక్కడి నుంచి చాలా భారత్లో జరిగినటువంటి చాలా పేలుడు ఘటనలకు, బాంబు పేలుళ్లకు ఇతనే సూత్రధారి hafiz saeed, కరుడు కట్టినటువంటి ఒక ఉగ్రవాది. అతడి భావమరిదే ఈ maulana kashif అలీ. ఇది ఎక్కడ జరిగిందంటే ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో జరిగింది, స్వాబి అనేటువంటి పట్టణంలో జరిగింది. గతంలో కూడా జరిగినాయి, వాస్తవానికి ఇదేమి కొత్త కాదు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇలాంటి ఉగ్రవాదులే ఒక ఆరుగురు ఉగ్రవాదులను లేపేశారు. ఎవరు చంపేశారో తెలియదు, ఎలా ఎలా చంపారో మాత్రం తెలుసు, ఎవరు చంపారో మాత్రం తెలియదు. అలాగే రెండు వేల ఇరవై రెండులో కూడా ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి. మొత్తం మీద భారతీయులు ఒక విధంగా సంతోషించాల్సినటువంటి విషయం ఏంటంటే, యాంటీ ఇండియన్ ఎలిమెంట్స్, భారత వ్యతిరేక శక్తులు, వ్యక్తులు ఎక్కడ ఉన్నా కూడా ఈ దునియాలో, ఈ ప్రపంచంలో ఒక్కొక్కరుగా అంతమవుతూ వస్తున్నారు. ఎవరు చంపారు అనేటువంటిది ఇప్పుడు పాకిస్తాన్కి అర్థం కావడం లేదు. ఎప్పటిలాగానే భారత్ మీద నెపం నెట్టేస్తూ ఉంటారు. మరి ఈ ఏదేమైనా ఓవరాల్గా చూసుకుంటే భారత వ్యతిరేక శక్తులు, వ్యక్తులు ఈ ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా కూడా అంతమవుతూ వస్తున్నారు గడిచిన కొన్ని సంవత్సరాలుగా. అసలు ఏం జరుగుతోంది పాకిస్తాన్లో, దీని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రక్షణ రంగ నిపుణులు అలాగే విశ్లేషకులు మాధవ్ పెద్ది కాళిదాస్ గారు. కాళిదాస్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నేను మరొక టెర్రరిస్ట్ pakistan ఏడుస్తోంది మరోసారి, ఎందుకంటే తాము పెంచి పోషించినటువంటి మరొక పాము చచ్చిపోయింది. మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
మంచి పనే అయింది. కాగల కార్యం గంధర్వులు తీరుస్తున్నారు. సో, నర్మగర్భంగా అదే చెప్పుకుందాము. ఇప్పుడు వాళ్ళు తీవ్రవాదులతో సావాసం చేస్తూ, వాళ్ళని పెంచి పోషిస్తూ వాళ్ళేం తులసి వనాల్లో లేరు. గంజాయి మొక్కల్లోనే ఉన్నారు కదా!
కరెక్ట్ కరెక్ట్
సో, అటువంటి తండాలలో వాళ్ళు బ్రతుకుతున్నప్పుడు, అటువంటి వాళ్ళతో వాళ్ళు పెంచి పోషిస్తున్నప్పుడు ఆహ్, అది ఎప్పటికైనా నిన్ను కూడా కాటేస్తుంది. ఇంట్లో ఫ్రీగా పాము తిరుగుతుంటే.
అవును
అదొకటి. శత్రువులని ఎలా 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 నిర్మించాలా అన్న దాని మీద ఎన్నో తంత్రాలు ఉంటాయి. ఎందుకంటే కామన్ శత్రువులు అందరికీ ఉంటారు అక్కడ. పాకిస్థాన్లో ఈ రోజున ఎంత లేదన్నా పదిహేను నుంచి ఇరవై ఉగ్రవాద సంస్థలు పనిచేస్తున్నాయి.
అవును.
అందులో భారత్కి వ్యతిరేకంగా చేస్తున్నవి మాక్సిమం ఉన్నాయి, అమెరికాకి వ్యతిరేకంగా చేస్తున్నవి ఉన్నాయి, ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా చేస్తున్నవి ఉన్నాయి. ప్లస్ పాకిస్తాన్కి స్వయంగా వ్యతిరేకంగా చాలా తీవ్రంగా విరుచుకుపడుతున్నటువంటి బలోచ్ ఆర్మీ ఉంది.
బిఎల్ఏ,
తర్వాత ఏమో తాలిబాన్ తెహ్రీకి ఉంది,
టీటీపీ,
ఉంది కదా. ఇవన్నీ ఓపెన్ గానే తిరగబడుతున్నాయి. సో అందులో సందట్లో సడేమియాగా అన్నట్లు భారత్ వ్యతిరేకంగా మిగతా వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని కూడా మీరు చెప్పినట్టు ఇందాక మూడు నాలుగేళ్ల నుంచి చాలా పకడ్బందీగా అజ్ఞాత వక్తులు వాళ్ళని చంపేస్తున్నారు, చాలా ప్లాన్ చేస్తున్నారు. ఎక్కడ హడావిడి లేదు, చడి చప్పుడు లేదు.
అవును
సో శత్రువులు అన్న వాళ్ళని అంటే వాళ్ళకొక్కళ్ళకే కాదు కదా తెలివితేటలు కానీ ప్లానింగ్ కానీ అందరికీ ఉంటాయిగా. నువ్వు తమలపాకుతో ఒకటంటే తలుపు చెక్కతో నేను అండంటే రెండంటాను అన్నవి ఇవన్నీ ఉన్నే రావు కదా సామెతలు.
అంతే.
సో సరిగ్గా అలాగే జరిగింది, మంచిది. మనకి వ్యతిరేకులు మనకి మన జాతి నిర్మాణానికి మన దేశ సార్వభౌమాధికారాన్ని ఛాలెంజ్ చేస్తూ నలభై ఏళ్ల నుంచి మనల్ని చాలా అన్యాయంగా బాధ పెడుతూ ఎంతో మంది అమాయకులను ప్రాణాలను ఉసిగొల్పుతూ వాటి ప్రాణాలకి కారకులైన వారు, ప్రాణాలకు వెరచి భద్రతా సిబ్బంది పనిచేస్తున్న వాళ్ళని పుల్వామా ఘటన మొన్ననే చర్చించుకున్నాం, నలభై మందిని. అంటే కొన్ని వేలాది మంది చనిపోయారు మన దగ్గర నలభై ఏళ్లలో.
అవును.
ఎంతో విలువైన ప్రాణాలు. ఏదైనా బాంబ్ బ్లాస్ట్ అయ్యి ఆస్తులు గీస్తులు పోతే మళ్ళా వస్తాయి, కట్టుకోవచ్చు. త్యాగం చేసిన ప్రాణాలు ఎక్కడి నుంచి వస్తాయండి? పోనీ మన మనల్ని ఉట్టి పుణ్యానికి పోయిన ప్రాణాలేక మనమేమి ఎవరి మీద అటాక్ చేయలేదు, మనం ఇతర దేశాల్లో ఉగ్రవాద ప్రేరేపిత కార్యక్రమాలు ఏమీ చేయలేదు.
ఎన్ని బాంబు దాడులు
అన్యాయంగా ఉట్టి పుణ్యానికి మనల్ని అటాక్ చేస్తూ నలభై ఏళ్ల నుంచి చాలా తీవ్రవాదం దానికి బలైపోయినటువంటి వాళ్ళమేగా మనం. అందువల్ల మనకి వ్యతిరేకులైన వాళ్ళు ఎక్కడ ఎలా చచ్చినా
మనకు సంతోషం, మంచిదే. సో అంటే pakistan ఎప్పుడు ఆరోపించేదే ఆ దేశం ఏర్పడమే మత ప్రాతిపదికన ఏర్పడినటువంటి దేశం, అక్కడ ఉండేటువంటి ప్రజల యొక్క అటెన్షన్ డైవర్ట్ చేయడానికి ఎప్పుడు కూడా భారత్ మీద విషం చెమ్మడము, భారత్ని ఆడిపోసుకోవడము, తిట్టిపోసు తిట్టడమే పనిగా పెట్టుకుంది. ఈ విషయంలో కూడా దీని వెనక భారత్ హస్తం ఉంది, రా ఏజెంట్లే చేస్తున్నారనేటువంటి ఆరోపణ గతంలోనే చేసింది. అయితే ఈ ఇన్సిడెంట్ తర్వాత పర్టికులర్గా ఎక్కడ ఒక స్టేట్మెంట్ వచ్చినట్టుగా లేదు ఇంతవరకు. సోమవారం తర్వాత రా ఏజెంట్లు చేస్తున్నారు అనేటువంటిది pakistan ఆరోపణ. ఈ రా ఏజెంట్లు ఏమైనా ఇందులో పాత్ర ఉండేటువంటి అవకాశం ఉందంటారా, ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా?
సి ఇంటెలిజెన్స్ ఎప్పుడైనా రకరకాలుగా పనిచేస్తుంది.
టీటీపీ గురించి
మనం ఎక్కడ ఎట్లాగూ ఇదమిత్తంగా ఇది అని చెప్పలేం. అయితే మనది పక్కన పెట్టండి, ఒరిజినల్గా బలూచ్ ఆర్మీ స్థానము తర్వాత టీడీకే వాళ్ళు చాలా ఓపెన్గా pakistan మీద, pakistan ప్రజలపైన, సైనిక అధికారులపైన ఇప్పుడే వార్త కూడా చూశాను. మన దగ్గర వైష్ణవీదేవికి వెళ్ళిన బస్సులోంచి ప్రయాణికులను ఎలా కాల్చారో ఇప్పుడే నేను నాకు అందిన వార్త, పాకిస్థాన్ బలోచ్ ఆర్మీ కూడా బస్సును ఆపి చాలా మందిని చంపేశారు.
ఈరోజా లేటెస్ట్గా?
ఈ రోజు అండి, ఇంకొక ఐదు పది నిమిషాల క్రితం నేను విన్న వార్త.
ఓ ఓకే.
సో అక్కడ ఏమవుతుంది, మతోన్మాదం మీద ఏర్పడిన దేశము, భారత విద్వేషం మీద బ్రతుకుతున్న దేశము, ఇక్కడ ఏం జరిగినా భారతదేశం అంటే ప్రజలు వెంటనే సంతోషిస్తారు. వాళ్ళు వాళ్ళకి చల్లారుతుంది కోపం, ఎందుకు ఓహో ఎలాగో మనకి భారత శత్రు దేశమే కదా అని నూరు పోసారు వాళ్ళకి. ఇప్పటి జనరేషన్, ముఖ్యంగా యూత్ లో ముప్పై నుంచి నలభై ఉన్న వాళ్ళకి. సో ఈ అన్యాయం అంతా భారతే చేస్తోందని చెప్తే సంతోషిస్తారు. తద్వారా ఏం చేస్తున్నారు, వాళ్ళ చేతగానితనాన్ని, వైఫల్యాన్ని కప్పిపుచ్చుకుంటారు. బలో నువ్వు నువ్వు బలోచిస్తాన్ చేసింది అన్నావు అనుకోండి, మరి నువ్వేం పీకుతున్నావంటే టీటీకే చేస్తోందండి అంటే మరి నీ ఇంటెలిజెన్స్ ఏమైంది, నీ సైన్యం ఏమైంది, నీకు అమెరికా నుంచి చైనా నుంచి అందుతున్న సహాయాలు ఏమయ్యాయి అంటే ఆన్సర్ ఏముంటుంది?
అంతే.
వాళ్ళు ఎంత మూర్ఖులు మతోన్మాదులు అంటే ఇది భారత్ చేస్తుందని చెప్పగానే చల్లారిపోతారు.
ప్రజలు కూడా అలాగే ఉన్నట్టున్నారు మరి.
అంతే, వాళ్ళకి చాలా ఆనందం. భారత్ సంగతి చూస్తాము, వాళ్ళని ఎండగడతాము, అంతర్జాతీయ వేదికల మీద వాళ్ళని నిలదీస్తాము, ఈ కబుర్లన్నీ చెప్పారనుకోండి, అనవసరమైన సొల్లు కబుర్లన్నీ, వాళ్ళకి చాలా ఆనందం. ప్రజలకి మూర్ఖులాగా ముందు టెంపరీగా చల్లబడతారు.
అంతే
ఆ దాన్ని తెలివిగా వాళ్ళ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవటానికి ఈ డైలాగులు ఎక్కువ కొడుతుంటారు ఎక్కడ పడితే అక్కడ. కానీ మీరు చెప్పినట్టు ఎస్, మన వాళ్ళ ఏజెంట్ పాత్ర అవన్నీ ఉన్నా లేకపోయినా మన వ్యతిరేకులు నాశనం అయిపోతుంటే అది మనకు శుభపరిణామేగా.
అంతే. మన దేశ భద్రతకు ముప్పు అనవసరం.
అది ఎవరు చేశారు అన్నది అనవసరం,
మన దేశ భద్రతకి ముప్పు ఎక్కడి నుంచి ఉన్నా కూడా అది ఏ విధంగా తొలగితే మనకేంటి, ఎవరు చంపితే మనకేంటి, మన దేశానికి మన పర్స్పెక్టివ్లో భారత్ దృష్టికోణంలో మంచే జరుగుతోంది, మన శత్రు అంతే.
మంచి జరుగుతుంది. మన భద్రత ప్రకారము మనకి వ్యతిరేకంగా ఈ పదిహేను నుంచి ఇరవై, అందులో అతి ముఖ్యమైన హకానీ నెట్వర్క్ లో ఉన్న లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీను చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాయి.
అవును
అందులో కీలక నేతలు ఎవరైతే వీళ్ళందరూ బయట వాళ్ళని పెట్టట్లేదు, దీన్ని స్థాపించిన వాళ్ళందరూ వాళ్ళ సొంత బావలు, బావమరుదులు, అన్నదమ్ములు, వాళ్ళ కుటుంబంలో వాళ్ళని కీలక నేతలుగా పెడుతున్నారు, వాళ్ళు తర్ఫీదిస్తున్నారు.
అవును
బాలాకోట్ బాంబింగ్ లో కూడా అజర్ మసూద్ సొంత బావమరిదే రన్ చేస్తున్నాడు.
అవును అవును
సో మనకి వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళు దెబ్బతింటుంటే అది మనకు శుభ పరిణామేగా.
అంతే అంతే. ఇప్పుడు ఇతను కూడా ఈ maulana kashif అలీ కూడా ఒక పొలిటికల్ పార్టీకి ప్రెసిడెంట్, Pakistan Markaz Muslim League Muslim League ఇలాంటి అలా చాలా నెట్వర్క్స్లో ఇతని పాత్ర ఉంది.
Muslim League అందాన్ని. అవును,
అంటే అతనికి రైట్ హ్యాండ్ లాంటి వాడు, హఫీజ్ సయీద్కి రైట్ హ్యాండ్ లాంటి వాడు ఈ కాసిఫ్ అలీ అనేటువంటి.
వీళ్ళు ఏం చేస్తుంటారంటే అండి, ఆహ్, ప్రధానమైనటువంటి విధ్వంస ప్రణాళిక రచన ఒకళ్ళు చేస్తుంటే, వీళ్ళకి ఫండ్స్ రావాలి. I think ముందు అతను జమాతుల్ దవానో ఏదో స్టార్ట్ చేశాడు.
అవును అవును
అది తీవ్రవాదానికి మళ్లిస్తున్నారని తెలిసి దాన్ని బ్లాక్ లిస్ట్‌లో పెట్టారు. ఆ తర్వాత ఇప్పుడు మీరు చెప్పినట్టు ముస్లిం లీగ్ పార్టీ పెట్టాడు.
అవును
ఆ తర్వాత ఆహ్, ఇంకేదో సోషల్ ఆహ్, మదర్సా లాంటిది ఇన్సానియా అనేదో అది స్టార్ట్ చేశాడు.
ఎన్ అవును ఎన్జిఓ ఏదో పెట్టాడు సంథింగ్.
ఆ! ఇన్సానియా అనేదో. సో, ఇవన్నీ ఏంటంటే వీళ్ళు వాళ్ళకున్న టెక్నాలజీని ఉపయోగ అంటే వాళ్ళకంత టెక్నాలజీ రాకపోవచ్చు. బట్ ఎవరో ఒకళ్ళు దొరుకుతారు గదా!
నో.
వాళ్ళు ఆహ్, నాలుగైదు రోజులు, నెల రోజుల కోసం ఒక్కొక్క సంస్థని స్థాపిస్తూ దానిలో ఉన్న వ్యక్తుల పేర్లన్నీ మానేసి వాళ్ళందరూ సోషల్ సర్వీస్ చేస్తున్నారు. పిల్లలకి చదువులు చెప్తున్నారు. ఇట్లా జ జాతిని ఉద్ధరిస్తున్నారు. వీళ్ళకి ఫండ్స్ కావాలి. అక్కడి నుంచి మిడిల్ ఈస్ట్‌ని పంపించే ఫండ్స్ ఏదో యూరోపియన్ కంట్రీస్ వచ్చేవనన్నిటికి ఎక్కడ కంప్లెయింట్ వచ్చి ఆధారాలతో సహా వాళ్ళ అకౌంట్స్ అన్ని ఫ్రీజ్ అయిపోయి బ్లాక్ లిస్ట్‌లో పెట్టంగానే వీళ్ళెక్కడ బయటపడరు. వెనకాల నడిపించేది వీళ్ళే.
నో.
ఆ సంస్థల పేర్లు మారిపోతుంటాయి. సో, వీళ్ళందరూ రకరకాల రూపాలు ఎత్తుతుంటారనమాట తప్పించుకోవటానికి అంతర్జాతీయ చట్టాల నుంచి గాని, ఆహ్, తీవ్రవాద కార్యకలాపాల నుంచి గాని.
నో.
సో, అలాంటి వాళ్ళకి ఏమవుతుందండి? చాటు మాటన ఉండో, తెరచాటు నుంచో వాళ్ళని కొట్టేయడానికి ప్లాన్‌లవుతాయి. ఇప్పుడు మనకి
ఒక నానుడు ఉంది యాక్చువల్గా, మనం మాట్లాడుకుంటాం అప్పుడప్పుడు, తుపాకీ చేత్తో పట్టుకున్నవాడు ఏదో ఒక రోజు తుపాకీకే బలైపోతాడు.
బలైపోతాడు.
అలాగే ఉగ్రవాదం అనేటువంటి ఈ పాముని, విషసర్పాన్ని పెంచి పోషిస్తున్నటువంటి pakistan ఏదో ఒక రోజు ఆ ఉగ్రవాదంలో చేతిలోనే బలైపోతుంది. అమెరికాకు కూడా ఇది స్వానుభవమే, అమెరికా కూడా జరిగింది కదా ట్విన్ టవర్స్. సో అది pakistan అదే మీరు చెప్పినట్టుగా ఒక పద్దెనిమిదో ఇరవై నుంచి టెర్రర్ హబ్లాగా ఉంది pakistan. pakistan దేనికి ప్రసిద్ధి అంటే టెర్రరిజం, ఉగ్రవాదానికి ప్రసిద్ధి అని చెప్పుకోవాలి. ఎక్కువ మంది ఉగ్రవాదుల్ని ప్రొడ్యూస్ చేసినటువంటి ఒక దేశంగా చరిత్ర చరిత్రలో నిలిచిపోతుంది అనుకోవచ్చు మనం.
అందులో డౌట్ లేదండి. పంచతంత్రలో కథ గుర్తొస్తుంది. ఒక ఒక పాము శుభ్రంగా కప్పల్ని తినటానికి ఆ కప్పల రాజును పట్టుకుంది. మీ కప్పలన్నిటిని నా మీదకెక్కి నీళ్ల వైపు తిప్పుతాను అని. ఒక్కొక్క కప్పని తింటం మొదలెట్టేసింది. చివరికి కప్పల రాజే మిగిలాడు. దాని నుంచి నీతి ఏంటి? నువ్వు తీవ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని నువ్వు పెంచి పోషిస్తున్నప్పుడు ఇందాక మీరు చెప్పినట్లు ఏదో రోజున ఆ విషసర్పం తనని కాటేస్తుంది.
అంతే.
అందులో ఎటువంటి డౌట్ లేదు. అంటే నా అవసరాలకి మాత్రమే నేను తీవ్రవాదులను వాడుకుంటాను, లేదా ఈ రౌడీల్ని, నీచుల్ని పెంచి పోషిస్తాను అన్నప్పుడు ఆహ్, వాడికొచ్చే రహ రకరకాల ఆఫర్స్‌ని బట్టో, వాడికొచ్చే రకరకాల ఊహల్ని బట్టో, పద్ధతిని బట్టో వాడు నిన్ను కూడా లేపేస్తాడు. వాడికేం మొహమాటం. ఎందుకంటే వాడు అదే పద్ధతిలో పెంచి పోషింపబడ్డాడు కదా! వాడికి ఇంక వేరేదేం తెలీదు. అవతల వాడిని చంపడం, నాలుగు డబ్బులు సంపాదించుకోవడం రెండే.
అవును.
పదిహేను, పదహారు ఏళ్లకి తే ఆహ్, జాయిన్ అయ్యి రకరకాల పోరాటాల్లో, బాంబు దాడుల్లో, తుపాకీ ప్రయోగించటాల్లో, దొంగతనంగానో, ఇంకో రకంగానో సంఘ విద్రోహ, జాతి విద్రోహ, దేశ విద్రోహ, విదేశీ కుట్రలలో బాగా ట్రైన్ అప్ అయిన వాళ్ళు, వాళ్ళు బతికే ప్రపంచమే అది కదా. అడ్డాలు అంటాం కదా సినిమాలో చూపించినట్టు, విలన్ అడ్డాలలో పుట్టి పెరిగిన వాళ్ళు అదే బుద్ధులు వస్తాయి. సో వీళ్ళు దొరికిపోతుంటారు. వాళ్ళని ఎవరు ఉపయోగించుకుంటారా అన్నది అవతల వాళ్ళ తెలివితేటలు బట్టి ఉంటుంది, అయ్యా అవతల వాళ్ళ బాధల్ని బట్టి ఉంటుంది.
అది చైనానా అది చైనానా అమెరికానా ఎవరి ఎవరి స్వార్థం కోసం వాళ్ళు ఉపయోగించుకుంటారు.
అవసరం కూడా ఇప్పుడు మనలాంటి దేశానికి కూడా అవసరం ఉందా, మన పాత్ర ఎంత ఉందంటే మన అవసరం ఉందిగా,
అవసరం అవసరం అంతే అంతే.
మనకి అవసరం ఉంది కదా. అన్యాయంగా మనకి చేస్తున్నప్పుడు మనం ఈ విధంగానే రిటాలియేట్ కావాలని రూల్ ఎక్కడా లేదుగా.
లేదు, ఖచ్చితంగా లేదు.
రకరకాల మార్గాలు ఉంటాయి, అందరికీ ఉంటాయి. ఇజ్రాయెల్కి ఒక మార్గం తీసుకుంటుంది, మనం ఒకటి తీసుకుంటాం.
అవును, ఇజ్రాయెల్కి మొసాద్ ఉంటుంది, అమెరికాకి సిఐఏ ఉంటుంది, మనకి ఇంకా మా మన సంస్థలు మనకు ఉంటాయి.
ఈ
అది యుద్ధ తంత్రాలు అనేక రకాలుగా ఉంటాయి.
మరి ఇప్పుడు ఇప్పుడు మనంతట మనం కాదు కదా చేసేది. నలభై ఏళ్ల నుంచి ప్రపంచం మొత్తం మీద చూస్తే ఇజ్రాయిలు, ఇండియానే తీవ్రవాదానికి మాక్సిమం బలైనవి. ఈ ఈ సోకాల్ జిహాదీ తీవ్రవాదానికి ఎక్కువ శాతం బలైనవి వాళ్ళవి. ఇక్కడ వీళ్ళు ఏడుస్తున్నారు మళ్ళా pakistan. అంటే హిందీలో ఒక మాట ఉంది, చోరు కొత్వాల్ దాటే అని చెప్పి. అంటే దొంగే పోలీసుని కొట్టినట్టు వీళ్ళు బిల్డప్ అనమాట ఐక్యరాజ్య సమితిలో అక్కడ. ఏమని మమ్మల్ని అన్యాయంగా బ్లేమ్ చేస్తున్నారు. ఈవెన్ మోడీ గారు మన ట్రంప్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇద్దరు కలిసి జాయింట్ స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు పాకిస్తానే మూల బిందువు ప్రపంచంలో ఉన్న అన్ని టెర్రరిస్ట్ కేంద్రాలకి, దాని మీద ఏడ్చారు వాళ్ళు.
అవును అవును, ఏక
మీరు ఎక్కడ పడితే అక్కడ మాకు వ్యతిరేకంగా మాట్లాడతారు, ఎందుకు మాట్లాడడం? నువ్వు చేస్తున్న పనులు అదే కదా.
ఏకపక్షంగా మాట్లాడు.
ఇప్పుడు నలభై ఏళ్ల నుంచి భరిస్తున్నాం, ఆ ప్రపంచం అందరికీ తెలుసు. సో మన భద్రత కోసం మనం ఎటువంటి పాచికైనా వేస్తాము.
ఇంత చేస్తూ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ మళ్ళీ ఐక్యరాజ్య సమితి వేదికలలో ఈ మధ్యనే తాజాగా ఒకటి జరిగింది, చైనా అధ్యక్షతన ఒకటి జరిగింది, భద్రతా మండలి సమావేశం జరిగినట్టుంది. అక్కడ మళ్ళీ మాట్లాడతాడు అతను. యాక్చువల్గా అక్కడ సమావేశం యొక్క ఉద్దేశం వేరు, సంబంధం లేకుండా మాట్లాడతాడు. ఎవరైనా పాక్ విదేశాంగ మంత్రి మొహమ్మద్ ఇషాక్ దార్ కశ్మీర్ ప్రజల యొక్క హక్కుల కోసం మా మద్దతు ఉంటుంది, కశ్మీర్ ప్రజలు అక్కడ కశ్మీర్లో ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి, ప్లెబిసైట్ అంటారు అనుకుంటా, ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని చెప్పి ఇవన్నీ కూడా సమయం సందర్భం లేకుండా ఏ అంతర్జాతీయ వేదిక దొరికినా అక్కడ కశ్మీర్ అంశాన్ని ప్రస్తావించడం అనేది పాకిస్తాన్కి చాలా అలవాటైపోయింది.
అలవాటు కూడా కాదండి వాళ్ళకి. ఏంటంటే కాశ్మీర్ అనే భూతాన్ని చెప్పి వాళ్ళు ఎక్కువ శాతం బతుకుతూ ఉంటారు. అంటే దాన్ని ఆ కాశ్మీర్ మంది, అది చాలా భూతల స్వర్గము, భారత్ అన్యాయంగా లాక్కుంది అంటే అటువంటి వ్యతిరేక భావజాలాన్ని వ్యాప్తి చేయటానికి ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ సమయం సందర్భం తలా తోకా లేకుండా మాట్లాడతారు.
అవును,
మాట్లాడి మేము ఎంత పెద్ద సాహసం చేశాం చూసామా, భారతదేశాన్ని ఎండగట్టాం, అమెరికాని ఎండగట్టామని మళ్ళా ఇక్కడికి వచ్చి వాళ్ళ దేశంలో డబ్బాలు కొట్టుకుంటే వీళ్ళు పిచ్చి వెదవల్లాగా మూర్ఖుల్లాగా మతోన్మాదం కదా, బుర్రలకు పనిచేయవు.
ఐక్యరాజ్య సమితి.
ఓహో వీళ్ళు కాశ్మీర్ని సాధించుకొచ్చేస్తారు. ప్లెబిసైట్ అడిగారు, అక్కడ కనుక ప్లెబిసైట్ బట్టి ఎక్కువ శాతం ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి మనకే వస్తుంది. అలాంటప్పుడు ఒక ఒక ప్రశ్న వస్తుంది మనసులో. కాశ్మీర్ అన్న పదం ఒరిజినల్‌గా ఎక్కడ అరబ్బీ గాని మిగతా భాషలది కాదు. కశ్యప ప్రజాపతి నుంచి వచ్చింది సంస్కృత పదం.
అవును అవును.
శ్రీనగరం అన్నది సంస్కృత పదమే. మరి వీళ్ళది ఎలా అవుతుంది కాశ్మీర్? లెక్కలు వేస్తే ఎప్పటి నుంచో వేయాలి కదా!
మీరు అన్నట్టు
చెప్పండి, ఎక్కడైనా శ్రీనగరం అన్నది వాళ్ళ పదమా? సంస్కృత పదమా?
కశ్మీర్ ప్రజలు కూడా ఒకప్పటిలా లేరనిపిస్తోంది. వాళ్ళు కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలే pakistan మీద ప్రేమ అభిమానాలు లేవు, ఈ దేశం ఇలా ఎందుకు తయారైంది, పక్క దేశంతో పోల్చి చూసుకుంటూ వాళ్ళు ఎక్కడున్నారు మనం ఎక్కడున్నాం, ఒకేసారి స్వాతంత్ర్యం వచ్చినా కూడా చంద్రమండలం వైపు భారత్ దూసుకుపోతుంది, మనమేమో ఇంకా అధః పాతాళంలోకి పోతున్నాం అనేటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ దేశ ప్రజలే pakistan మీద సదభిప్రాయంతో మంచి అభిప్రాయంతో లేరు. ఇక కశ్మీర్ విషయంలో కూడా మీరు అన్నట్టు ముస్లిం కమ్యూనిటీ ఎక్కువగా ఉన్నా కూడా ఈ మధ్య జరిగినటువంటి ఎన్నికలు కానీ త్రీ సెవెంటీ ఆర్టికల్ ఇవన్నీ చూసుకుంటే కనుక ఉగ్రవాదంతో విసుగెత్తిపోయిన విసుగెత్తిపోయారు కదా వాళ్ళు కూడా. పాకిస్తాన్కు అనుకూలంగా పాకిస్తాన్లో కల కలిసిపోవాలని ఉంటే ఉండొచ్చు, కొద్ది శాతం ఉంటే ఉండొచ్చు, కానీ భారత్ నుంచి విడిపోవాలన్నంత ద్వేషం గతంలో ఉన్నంత ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఉండదేమో అనిపిస్తుంది.
అలా అండి. చాలా
చా ఏమాత్రం లేదు.
ఏమాత్రం లేదండి. మీరు నిజంగా కాశ్మీర్ ప్రజలు మన దేశంలో మన మన ఆధీనంలో ఉన్న కాశ్మీర్‌లో అడగండి. మీరు pakistan వెళ్ళిపోతారంటే వాళ్ళు ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే సోషల్ మీడియా పుణ్యమా అని చెప్పి ఇంత విస్తృతమైన ఇంటర్నెట్స్ అవన్నీ ఉన్న చోట ఏది నిజమో ఏది అబద్ధం ఈరోజు ప్రతి ఒక్కళ్ళకి తెలుసండి.
అవును అవును
మీరు pakistan వీడియోస్ నేను చాలా చూస్తుంటే వాళ్ళు ఉన్నమాట చాలా మంది చెప్తున్నారు ఓపెన్‌గా, ఎడ్యుకేటెడ్ పీపుల్. ముఖ్యంగా యాంకర్స్‌ని ఒప్పుకోవాలండి. వాళ్ళు మేము వెళ్ళాం కాశ్మీరు, అక్కడ అసలు ఈ తేడానే లేదు, వాళ్ళు ఎంత బాగా బతుకుతున్నారు. ఆహ్, షబానానో ఎవరో అమ్మాయి చెప్పింది. ఎన్ని మంచి కాలేజెస్ ఉన్నాయి. శ్రీనగర్ మొత్తం తిరుగుతుంటే కాశ్మీర్ మొత్తం తిరుగు ఎన్ని దేవాలయాలు, మసీదులు పక్క పక్కనే ఉన్నాయి.
అవును
అసలు మన దేశానికి అక్కడ గుర్రానికి గాడిదకి ఉన్నంత తేడాను ఓపెన్‌గా చెప్పారు.
మరి
వాళ్ళకి తెలుసు. ప్రభుత్వం చిత్తశుద్ధితో, ముఖ్యంగా ఇప్పటి ప్రభుత్వం ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసి వాళ్ళకి వాళ్ళకి ఎంత వాళ్ళ మీద బురద చల్లటానికి ఎవరు ప్రయత్నించినప్పటికీ కూడా ప్రజలకి ఏది మేలు చేయాలి అన్న విషయంలో కాంప్రమైజ్ కాకుండా పట్టుబట్టి నరేంద్ర మోడీ గారు వారి మంత్రివర్గము, గవర్నమెంట్ ఆ పని చేసింది.
అవును
చాలా చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. దానివల్ల చాలా తేడా వచ్చింది. అక్కడ ప్రజలకి మీరు ఇంటర్వ్యూ చేయండి ఎవరైనా పోయి, అప్పటికి ఇప్పటికి తేడా స్పష్టంగా చెప్తారు.
అవును, చాలా స్పష్టంగా ఉన్నారు కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ ప్రజలు.
మేము జనజీవన అయితే ఇప్పుడు వాడెవడు తీవ్రవాద ప్రేరేపిత వాడు జైల్లో ఉన్నవాడు గెలిచాడు, అవన్నీ వన్ ఆట్ ఎలిమెంట్స్ ఎప్పుడూ ఉంటాయి.
అవును
కానీ ఓవరాల్గా చూస్తుంటే వాళ్ళని అడిగితే నిజంగానే ప్లెబిసైట్ దాంట్లో నువ్వు pakistan వెళ్ళిపోతావు ఇండియాలో ఉంటా అంటే తొంభై శాతం మంది ఇండియాలోనే ఉంటా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇక్కడ ఎంత ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నాము. ముఖ్యంగా హిందూ సోదరులు సోదరీమణులు, ముస్లిం సోదరీమణులు ఈ దేశంలో చాలా మంది అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళుగానే ఉన్నారు. pakistan లాగా మతోన్మాదం లేదు. ఇక్కడ ఉన్నటువంటి మెజారిటీ పీపుల్ మంచితనం ఏమిటో తెలుసు. చాలా ఇంటర్వ్యూలు చూశాను.
ఒక అమ్మాయి, కాశ్మీరీ అమ్మాయి మాట్లాడింది, ముస్లిం అమ్మాయి. మా దేశంలో మాతో పాటు ఉంటున్న క్రిస్టియన్స్, ముస్లిమ్స్, సిక్కులు, జైన్లు మన మతానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చి ఎంత విలువిస్తారో మీకు తెలియదు, మూర్ఖుల్లా ఉన్నారు మీరని చెప్పి ఓపెన్ గా చెప్పింది అమ్మాయి. చిన్నపిల్ల, పద్దెనిమిది ఏళ్ల పిల్ల, చదువుకుంటారు.
అలాంటి యూట్యూబర్స్ మీద ఈ మధ్యన అక్కడ మిస్ అయిపోయారు, ఇద్దరు ముగ్గురు యూట్యూబర్స్ మిస్ అయిపోయారు. ఇలా ఎలాంటి రిపోర్టింగ్స్, ఇలాంటి వార్తల్ని ఎవరైనా ప్రసారం చేస్తే ఈ మధ్య పాకిస్తాన్లో ఇద్దరు ముగ్గురు కనిపించకుండా పోయారు. అంటే మీరు భారత్కి అనుకూలంగా చెప్తారా అంటూ అది ఆ కుట్రలు కూడా జరిగినాయి. మీరు అన్నట్టుగా ఆ ప్లెబిసైటు ప్రజాభిప్రాయ సేకరణ అనేది జమ్మూ కాశ్మీర్లో కాదు, చేస్తే గీస్తే కనుక అక్కడ బలూచిస్తాన్లోనో లేకపోతే పాకిస్తాన్లోనో, ఇంకా కుదిరితే పీఓజేకేలోనో pakistan ఆక్యుపైడ్ జమ్మూ కాశ్మీర్లో చేస్తే అసలు బండారం ఏంటో బయటపడిపోతుంది pakistan,
ముందు అక్కడ చేయమనండి, మీరు చెప్పింది కరెక్ట్. ముందు బలూచిస్తాన్లో చేయండి ప్లెబిసైట్, ఆ పీఓకేలో చేయండి ప్లెబిసైట్, అప్పుడు తిక్క కుదురుతుందిగా.
అప్పుడు తెలుస్తుంది విషయం ఏంటో. అదే ఏంటంటే ఇది
సరే, వీళ్ళు ఏం చేస్తారంటే సమాధానం ప్రజలకి చెప్పుకోలేక, వాళ్ళ చేతకానితనాన్ని ఒప్పుకోలేక ప్రతిసారి తుపాకీ భారత్ వైపు ఎక్కువ పెట్టడమే అనమాట.
అంతే అంతే
భారత్ వ్యతిరేకంగా మాట్లాడితే నేను హీరో. ఈ మూర్ఖత్వం పాకిస్తాన్లో ఉన్నంతకాలము ఈ ప్రభుత్వము, ఐఎస్ఐల ఆర్మీలు అలాగే చేస్తుంటే అలాగే మాట్లాడుతుంటాయి.
కరెక్ట్,
ప్రజలు తిరగబడి వాడు మంచి చెడు pakistan ప్రజలు గ్రహించడానికి ఎక్కువ సమయం ఆసన పట్టదనే అనుకుంటా నేనైతే.
ఎగ్జాక్ట్లీ. చూద్దాం కాళిదాస్ గారు, ఈ అజ్ఞాత వ్యక్తులు అన్నోన్ గన్మెన్ ఎవరు చేస్తున్నారో మనకు తెలియదు. బట్ ఎవరైనప్పటికీ కూడా భారత్ దృష్టికోణంలో మంచి జరుగుతోంది. యాంటీ భారత్ ఎలిమెంట్స్ అన్నీ కూడా ఒక్కొక్కరిగా అంతమైపోతున్నారు కాబట్టి చూద్దాం రాబోయే రోజుల్లో ఇంకా అక్కడ ఏరిపారేయాల్సినటువంటి వ్యక్తులు, సంస్థలు ఇంకా చాలా ఉన్నాయి. చూద్దాం సమయం సందర్భాన్ని బట్టి.
ఇప్పుడు బలూచిస్తాను వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు, వాళ్ళ అంతర్గత మ్యాటర్.
అవును అవును
కానీ pakistan గడ్డ పైన మనకి వ్యతిరేకంగా చేస్తున్న వాళ్ళు మనం ఎలా నాశనం కావాలని కోరుకుంటున్నామో సహేతుకంగా వాళ్ళు కూడా నాశనం అయితే చాలా బాగుండు. అందులో మనకి కలిసి వచ్చే అంశమే.
అవును correct. Thank you very much Kalidas గారు, ధన్యవాదాలు.
నమస్కారం.
నమస్తే. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే N H T V Nationalist Hub group of ఛానల్స్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.